మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం కొన్ని కాంటెంపరీ లీగల్ ఇష్యూస్ మీద High Court Advocate శ్రీనివాసరావు గారితో చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
శ్రీనివాసరావు గారు, మితిమీరిన స్వేచ్ఛ చాలా అనర్థాలకి దారితీస్తుంది. సోషల్ మీడియాలో ఎవరిని పడితే వాళ్ళని, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా తిడుతున్నారు, భయంకరమైన పోస్టులు, అది ఒక పీక్ లెవెల్ ఆఫ్ అబ్యూజ్కి వెళ్తున్నాయి. దీని మీద చట్టపరంగా ఎటువంటి యాక్ట్ ఉంటుంది?
ప్రజాస్వామ్యంలో డెలిబరేషన్స్ అనేది తప్పనిసరి. అంటే dissent is the essence of the democracy. అంటే dissent is the safety wall of the democracy. అంటే మనం విమర్శ చేయొచ్చు, వ్యక్తిగత విమర్శ కంటే పాలసీ పరమైన విమర్శ చేయొచ్చు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఎంత దరిద్రమైన పరిస్థితి ఏర్పడిందంటే మనం చెప్పుకోలేకపోతాం. చాలా ఆశ్చర్యంగా ఉంది. చివరికి పర్సనల్ అఫైర్స్ని కూడా తీసుకొచ్చి, ఫ్యామిలీ అఫైర్స్ని తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగుతూ ఉన్నారు. అంటే వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. మీరు రాజకీయ పార్టీగా, ఏ రాజకీయ పార్టీ అయినా అధికారం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, హుందాగా వ్యవహరించండి.
చట్టసభల్లో చట్టాలు చేసే నాయకులే ఆ పరిస్థితులు తీసుకొస్తున్నారు.
మనం అలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నాం, అది మన దౌర్భాగ్యం. ఎందుకంటే పైరవీకారుల్ని, డబ్బులతోటి ప్రలోభ పెట్టేవాళ్ళని, కులం మతం పేరు చెప్పేవాళ్ళని, మన రాజ్యాంగం ఏం చెబుతుందంటే ఎవరైతే ఉన్నత స్థానంలో ఉంటారో, చట్టసభలకు అర్హుడో, లేకపోతే చట్టాలు చేయడానికి కావాల్సినటువంటి ఈ కాంపిటెన్సీ ఉందో, లేకపోతే విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని చట్టసభలకు పంపించాలి. కానీ మనం ఎవరిని పంపిస్తాం? బాగా డబ్బులు ఉన్న వాళ్ళని, బాగా పైరవీకారుల్ని, బాగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళని, బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళని పంపిస్తున్నాం.
ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళని.
కానీ ఆ ఎక్కువ కేసులు ఉన్నవాళ్ళు, ఈ క్రైటీరియా అయిపోతుంది ఈరోజు. కానీ ఈరోజు ఇంకా విచిత్రం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో మనం రోజు మీడియాలో చూస్తున్నాం, కొంతమంది అటువైపు ఉంటున్నారు, కొంతమంది ఇటువైపు ఉంటున్నారు, బ్యాలెన్స్ లేదు. చాలా సందర్భాల్లో ఎవరో కొద్ది మందికి బ్యాలెన్స్గా మాట్లాడి రెండు వైపుల తప్పుల్ని వ్యతిరేకించడం తప్ప. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే వ్యక్తి వ్యక్తుల్ని టార్గెట్ చేయడం అనేది ఎప్పటికీ ప్రమాదం. అది అనేకమైనటువంటి పోస్టింగ్లు మనం సోషల్ మీడియాలో, ముఖ్యంగా యూట్యూబ్ వచ్చిన తర్వాత, యాక్సెసిబిలిటీ పెరిగిన తర్వాత, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, వీటన్నిటి వాట్సాప్ గ్రూపుల్లో వచ్చిన తర్వాత వ్యక్తులు తమ పరిధికి లోబడి తమ స్వేచ్ఛను ఉపయోగించుకోవాలి. ఎదుటివాడిని తిట్టడమే నా స్వేచ్ఛ అంటే అది చట్టం అనుమతించదు.
సార్, దీన్ని సుమోటోగా తీసుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్రంలో అనేకమైనటువంటి ఉదాహరణలు, ముఖ్యంగా జడ్జీలు కూడా దీనికి బాధితులు, ఈవెన్ జడ్జెస్ కూడా దీనికి బాధితులు, లాయర్లు బాధితులు, ప్రజాప్రతినిధులు బాధితులు, అధికారంలో ఉన్నోళ్ళు బాధితులు.
జడ్జీలు కూడా
మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే మీరు మీ స్వేచ్ఛను ఉపయోగించుకోండి, చక్కగా విషయాన్ని అనలైజ్ చేయండి, ఎదుటి వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని ఎండగట్టండి లేదా ఎక్స్పోజ్ చేయండి. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి విమర్శలకు దిగి వ్యక్తిగతమైనటువంటి నడవడికి కుటుంబ అంశాలను కూడా తీసుకురావడం ద్వారా అది ఏమని స్పష్టంగా బయటపడుతుందంటే మీ వీక్నెస్ని మీరు బయట పెట్టుకోవటం అవుతుంది. అంటే చాలామంది కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏది పడితే అది బూతులు మాట్లాడటం కూడా అదొక పోస్ట్ అనుకుంటున్నారు. కానీ అది వారి యొక్క మానసిక వైకల్యానికి చిహ్నం అని చెప్పేసి వాళ్ళు మర్చిపోతా ఉన్నారు.
బూత్ తిడితే ఈగో ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి.
అదే అంటుంది, మనం చట్టంలో అనేటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయి, ఐటీలో IT యాక్ట్లో కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. వీళ్ళందరినీ కనుక మనం తీసుకెళ్ళి లోపలేస్తే ఎంతమందిని లోపలేయాలి మనం?
వేల సంఖ్యలో ఉన్నారు. సో ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అందుకనే మనం ఏం చేయాలనంటే ఒక ప్రత్యేకంగా మనం ఇంటలెక్చువల్స్గా చాలామంది మనం అభిప్రాయపడుతుంది అంటే దీనికి ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఇప్పుడు నేను ప్రతి ఒక్కడు రిపోర్టర్ ఇప్పుడు వచ్చినటువంటి దాన్ని లైవ్ ప్రొసీడింగ్స్ ఇస్తున్నాడు, యూట్యూబ్లో ఇస్తున్నాడు, ఫేస్బుక్లో ఇస్తున్నాడు, లేదా ఒక వీడియో చేస్తున్నాడు. ఈ చేసేటప్పుడు మీరు మీ స్థాయిని మర్చిపోయి ఎదుటి వ్యక్తి మీద ఆరోపణ చేయకండి. మీరు డిగ్నిఫైడ్గా ప్రవర్తించండి. ప్రజాస్వామ్య లక్షణం ఏంటంటే మీరు డిసెంట్ని వ్యక్తం చేయండి, ఎవరు కాదనరు. ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి లోపాలని చక్కటి భాషలో, మంచి భాషలో ఎక్స్పోజ్ చేయండి. మీరు ఆ విధంగా మంచి భాషలో ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా చాలామంది మెప్పు పొందుతారు. అంతేగాని తప్పుడు ఈ టైటిల్స్ పెట్టి ఈ ఎట్లా పడితే అట్లా వీడియోలు చేసి ఎదుటి వ్యక్తుల్ని టార్ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అమనాభూతులు తిడితే అది ఎటువంటి ప్రయోజనం ఉండదు. చివరికి మీ వ్యక్తిత్వాన్ని అంచనా వేయటంలో వీడింత మూర్ఖుడు అనేటువంటిది అందరికీ అర్థమైపోతుంది.
రైట్. ఇప్పుడు ఇక్కడ ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆమె కూడా దానికి గురైంది. ఆమె దానికి సంబంధించి పోస్టులు ఎవరైతే పెట్టారో వాళ్ళని అరెస్ట్ చేశారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే ఎటువంటి చట్టాలు ఉన్నాయి దీని మీద ఒకసారి?
ఖచ్చితంగా ఇప్పుడు మనకి IT యాక్ట్లో ఏంటంటే ఎలాగా స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పడం అనేటువంటిది పర్మిసిబుల్లే, కానీ అబ్యూజివ్ లాంగ్వేజ్ చేయడం వల్ల ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ నిబంధనలు కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిబంధనలు కానీ అంగీకరించవు. ఖచ్చితంగా వాళ్ళందరూ ఇవాళ రేపైనా శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా వీడియోల రూపంలోనూ ఆడియోల రూపంలోనూ ఉంటాయి, ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ ఉంటుంది. కాబట్టి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. ముఖ్యంగా యూత్ చాలామంది ఈ విధంగా ఎవరో ప్రలోభాలకు గురై ఈ విధంగా టెక్నాలజీని మిస్యూజ్ చేస్తున్నారు. మీ అందరూ టెక్నాలజీని చక్కగా ఉపయోగించుకోండి. దేశ అభివృద్ధి కోసం మంచి వీడియోలు పెట్టండి. దేశ నాయకులుగా ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళని ప్రైజ్ చేస్తూ వాళ్ళ జీవిత కథల్ని వివరిస్తూ మంచిగా పెట్టండి. మీకు ఇంకా మంచి క్రేజ్ వస్తుంది, దేశభక్తి మీలో ఉన్నట్టు నిరూపించుకోవచ్చు. అంతేగాని ఎవరో రాజకీయ నాయకుడు వాడి స్వలాభం కోసం మమ్మల్ని మనల్ని ప్రోద్బలం ప్రోద్బలింపజేసేస్తే దాన్ని మీరు ఎస్కలేట్ చేసుకుంటా అనేక గ్రూపుల్లో మీరు ఇది చేస్తే రేపు మీ భవిష్యత్తు దెబ్బతినిపోతే. ముఖ్యంగా స్టూడెంట్స్, యూత్ చాలామంది ఇట్లాంటి కేసుల్లో ఇంప్లికేట్ అవుతున్నారు. మేము కంటెంప్ట్ కేసులు కూడా చేసాం. High Court లో చూస్తే యూత్ పాపం వాళ్ళకి తెలియదు, ఏదో భావావేశం కొద్దీ చేస్తారు. తర్వాత దాని కాన్సిక్వెన్స్ ఏంటంటే వాడికి ఎటువంటి ఉద్యోగం కూడా రాదు. ఒక్కసారి కేసులు ఎదుర్కొన్నాడంటే యూత్ లేదా స్టూడెంట్కి ఎవరికైనా సరే ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితి, భవిష్యత్తులో వాడి భవిష్యత్తు అంధకారం అయి కెరీర్ మొత్తం నాశనం చేసుకునే పరిస్థితి.
సార్, ఇప్పుడు దీని మీద ఒక కేసు అయితే ఎన్ని సంవత్సరాలు జైలు చేయాలి?
రెండు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల వరకు ఈ కేసులు నడుస్తాయి. అప్పటి వరకు కేవలం పాస్పోర్ట్ కూడా ఇవ్వరు, passport renewal ఉండదు.
Passport
మన క్రిమినల్ కేసు అయితే మళ్ళీ పాస్పోర్ట్ తీసుకోవాలంటే కోర్టుకు వెళ్ళి Court అనుమతి తీసుకొని రావాల్సి ఉంటుంది, మన మీద చెక్ ఉంటుంది. అదేవిధంగా ఒకటికి నాలుగు కేసులు పెడితే రౌడీ షీట్ కూడా పెట్టే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కెరీర్ మొత్తం నాశనమయ్యే పరిస్థితి. అందుకని social media activity
government government exams Government jobs exams?
ఖచ్చితంగా అసలు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి వాళ్ళు క్రైమ్ రిజిస్టర్ అయి ఉండి పెండింగ్లో ఉంటే ఎలిజిబిలిటీ ఉండదు ఒకటి. రెండోది, కెరీర్ని ఎవరు వాళ్ళు బిల్డప్ చేసుకోవాలి, కెరీర్ని ఎవరికి వాళ్ళు నాశనం చేసుకోకూడదు. కాబట్టి విజిల్ బ్లోయర్స్ కానీ నిజంగా సమస్యలను ఎక్స్పోజ్ చేసేవాళ్ళు కానీ చేయండి. చక్కగా మంచి లాంగ్వేజ్ వాడండి, పరిమితమైనటువంటి లాంగ్వేజ్ వాడండి. మీ ఎక్స్ప్రెషన్ని బాగా చక్కటి భాషతోటి విశ్లేషణ చేసి చెప్పాలి తప్ప ఏ ఎదుటి వ్యక్తిని దూషించే విధంగా అమనాభూతులో లేకపోతే ఇష్టం వచ్చినటువంటి లాంగ్వేజ్ను వాడితే కెరీర్ దెబ్బతినిపోతుంది. దేశానికి కూడా ఇది ఒక చాలా wrong indication. Social media misuse అవుతుంది. మనం వీటిని కట్టేలు చేస్తే మంచిది.
Right, thank you sir, thank you.